హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎగ్జిబిషన్కి వచ్చినాం. ఆ ఎగ్జిబిషన్ వచ్చేసి మా ఊర్లోనే ఉంది. అందుకనేసి మా మరిదిని తన వైఫ్ని అయితే పిలుచుకుని వచ్చినాము. ఇదిగోండి మా ఫ్యామిలీ. ఈ అమ్మాయి మీకు ముందే తెలుసు, మా అత్తయ్య కూతురు. ఆ ఫోటో కోసం అయితే నిలబడింది. ఫోటో అయితే తీసుకున్నాము. ఎంట్రీ ఫీజు వచ్చేసి 30 రూపీస్. మీ సైడ్ ఎగ్జిబిషన్లో ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి. మా పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఆ లైట్లు, అయ్యాల ఎగ్జిబిషన్, joint wheel అవన్నీ చూసి చాలా ఎంజాయ్ అయితే చేసింది. ఇదే ఎంట్రీ. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. పిల్లల ఫొటోస్ దిగడానికి బొమ్మలు అవన్నీ చాలా బాగున్నాయండి. రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడు 30కి 40కి వచ్చేటివి. ఈసారి అయితే ఏదైనా సరే 100 రూపీస్ అని పెట్టేసినారు. ఫిక్స్ రేట్ అంతా. ఇక్కడైతే కిచెన్లు అయితే బాగున్నాయి, పర్లేదు తీసుకోవచ్చు. కేరళ కిచెన్స్ అంట ఇవి. నా పాప అయితే అన్నీ చూపిస్తుంది, అన్నీ కొని ఇవ్వాలనేసి. ఇంట్లో ఆల్రెడీ టెడ్డీ బేర్స్ చాలా ఉన్నాయి, అందుకనేసి టెడ్డీ బేర్ అయితే కొనుక్కోలేదు. ఇంకా బెలూన్స్ అయితే తీసుకున్నాము పాప కోసం అనేసి. ఈ joint wheel rate వచ్చేసి 80 రూపీస్ ఫ్రెండ్. ఒకేసారి ఎన్నో పెట్టేసినాడు ఈసారి. పోయినసారి వచ్చేసి 50 రూపాయలు ఉండేది పోయిన సంవత్సరం. సంవత్సరానికి ఒకసారి అయితే joint wheel పెడతారు వీళ్ళు. ఈసారి ఎందుకో 80 రూపాయలు పెట్టేసిన టికెట్. ఇంకా దీని మీద కూడా కూర్చుంటాను అంటుంది, కానీ పట్టుకోలేదు తను అది స్పీడ్కి, అందుకనేసి కూర్చొనివ్వలేదు. ఇంకా దీని మీద ఎక్కిద్దామంటే అసలు ఎగరడమే లేదు పాప, అందుకనేసి నేను ఎందుకు అనేసి దాంట్లో మీద కూడా ఎక్కించలేదు. మళ్ళీ వాటర్ చూపిస్తుంది, వాటర్లోకి వెళ్తానని ఎక్కడ అనేసి వాటర్లో కూడా తీసుకొని వెళ్ళలేదు. మేము వెళ్ళిన కొద్దిసేపటికే లైట్స్ ఆఫ్ చేసేసినారు, బయటికి వెళ్ళిపోవాలనేసి. అప్పటికి 10 అయిపోయింది, అందుకనేసి ఇంకా వాళ్ళు కూడా లైట్ ఆఫ్ చేసేసినారు, బయటికి వచ్చేయాలి అందరూ అనేసి. ఇంకా ఎంజాయ్ అయితే ఎక్కువ చేయలేదు మేము. ఇంకా ఉన్నప్పుడు కొంచెం గేమ్ అయితే ఆడినాము. వాళ్ళు 3 బాల్స్ అయితే ఇస్తారు, ఆ 3 బాల్స్ వేయాల కుండలో. నేను ఫస్ట్ చూసి ఈజీనే అనుకుని తీసుకున్నా, కానీ అస్సలు వేయలేదు. నేను కాదు కదా, మా మరిది కూడా అసలు ఎవరు వేయలేదు ఫ్రెండ్స్. అవి ఎందుకు ఎగురుతున్నాయి బాల్స్, అవి కుండలో వేసేసరికి ఎగిరి పక్కన పోతున్నాయి. ఎవరైతే వేయలేదు అక్కడ అసలు. 30 రూపీస్ టికెట్. నెక్స్ట్ వచ్చేసి ఈ గేమ్ అయితే ఆడినాము, నేను కూడా ఆడినా. ఇదిగోండి ఆ బాల్ వేయాలి, ఒకే ఒక ఛాన్స్, ఆ ఒక ఛాన్స్లోనే వేయాలి మేము. ఇప్పుడు వేస్తున్నది మా మరిది, ఆయన కూడా వేస్తున్నారు, ఆయన కూడా గేమ్ ఆడినారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను వేసిన, 2 అయితే పడినాయి, ఇంకొకటి పడలేదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.